రా కరపత్రం, నీకు మార్కెట్కి పంపించాను నిన్ను వంద రూపాయల నోటు ఇచ్చి వంద రూపాయలు చిల్లర తేగలవా అంటే తేగలను అన్నావు. అదే తెలివితేటలేదో చూద్దామని పంపించాను. ఏం చేస్తున్నావు అక్కడ మార్కెట్లో? వంద రూపాయలు చిల్లర ఇమ్మని అడుగుతున్నావా? ఆ మార్కెట్ అంతా అడిగావా? కూరగాయల మార్కెట్ ఎవరు ఇవ్వనన్నారా? లేదన్నారా? మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు? గోల్డ్ మార్కెట్ వంద రూపాయలు చిల్లర ఇవ్వండి అని అడిగావా? ఎవరు ఇవ్వనన్నారా? మళ్ళీ ఎక్కడికి వెళ్ళావు? బట్టల షాపు ఉన్న కొట్టు దగ్గరికి వెళ్ళావా? ఆ బట్టల షాపులు అన్నీ కూడా అడిగేసావు, ఎవడు నీకు చిల్లర ఇవ్వను అన్నాడా? కిరాణా షాపులకి వెళ్ళావా? అక్కడ కూడా వంద రూపాయలు చిల్లర ఇవ్వండి, వంద రూపాయలు చిల్లర ఇవ్వండి అంటే ఎవడు ఇవ్వనన్నాడు. అదే నీ తెలివితేటలో ప్రదర్శించుతావో ఎలాగో చూద్దామని నేను నేను పంపించాను. అది నీకు తెలివి తక్కువరా. వంద రూపాయలు చిల్లర ఇవ్వండి, వంద రూపాయలు చిల్లర ఇవ్వండి అంటే ఎవడేవాడు? వంద రూపాయలు చిల్లర అంటే రూపాయి కాసులు అర్ధ రూపాయి కాసులు ఇమ్మన్నట్టుగా ఉంది. నువ్వు అలా అడగకూడదు. ముందు వాడికి వెళ్ళి రెండు యాభైలు ఇవ్వండి అనాలి. ఎత్తాడు, ఎవడైనా ఎత్తాడు రెండు యాభైలు అంటేనే. చిల్లర మార్చే విధానం కూడా తెలియదు. ఎలా బతుకుతారే నువ్వు? ఎలా పెంచుతావు పెళ్ళాన్ని? పొద్దున్న పెళ్ళి అవుతుంది. అందుకనే టెస్టింగ్ చేయడం కోసమే పంపించాను నేను. రెండు రెండు యాభైలు ఇమ్మంటే ఎవడైనా ఇస్తాడు. అప్పుడు ఒక యాభై పట్టుకెళ్ళి ఓ ఐదు పదులు ఇవ్వండి అంటే ఎవడైనా ఇస్తాడు. అంతేకాని వంద రూపాయలు వాడికి చూపించి చిల్లర ఇవ్వండి చిల్లర ఇవ్వండి అంటే ఎవడిస్తాడా? పొమ్మనండి. నిన్ను ఎవరి దగ్గర ఉంటుంది చిల్లరే? లాభం లేదురా. నీకు పెళ్లి చేస్తే నువ్వు బతకలేవు, నీ పెళ్ళాన్ని నువ్వు పెంచలేవు. చెప్తాను మీ నాన్నకి, అసలు నీకు పెళ్ళే చెయ్యొద్దని చెప్తాను. లేకపోతే ఏంట్రా వంద రూపాయలు పట్టుకెళ్ళి చిల్లర రాలేకపోయావు, మూడు గంటలయింది. ఏ లేదు పెట్టేయి పోను ఇంటికి రా, చెప్తాను మీ నాన్నతోటి నీ పని. తెంగారు ఎలా తయారయ్యారు. చిల్లర వంద రూపాయలు చిల్లర అంటే ఎవడిస్తాడు? తెలివితేటలుగా మార్చడం కూడా రాడు. ఇడికి పెళ్ళట, ఇటు పెళ్ళని ఎలా పెంచుతాడు?